హాయ్ అందరికీ, welcome to my channel Kushi Fun and Entertainment. ఈరోజు మేము ఎక్కడున్నామో మీకు తెలుస్తుందా? మేము మోహన్ రావుపేట పోచమ్మ గుడి దగ్గర ఉన్నాము. ఇక్కడైతే చాలా క్రౌడ్ ఉంది, చూసారు కదా. ఇది పోచమ్మ గుడి. అండ్ ఇక్కడ నేను కూర్చున్నాను, నా కళ్ళలోకి పొగ వెళ్తుంది, అందుకే నేను నా ఫేస్ని కవర్ చేసుకున్నాను, ఓకేనా? సో ఇప్పుడు చూడండి మీరు ఇటంతా ఎంత క్రౌడ్ ఉందో. అండ్ ఇది పోచమ్మ గుడి బ్యాక్ సైడ్, నేను మీకు ఫ్రంట్ ఫ్రంట్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ అందరూ బోనాలు వండుతున్నారు, చూసారు కదా. అండ్ అటు కొన్ని షాప్స్ ఉన్నాయి, చూసారు కదా. అది అటు బ్యాక్ సైడ్ షాప్స్. అండ్ ఇక్కడ మా తమ్ముళ్ళు కోళ్ళని పట్టుకుని కూర్చున్నారు, చూస్తున్నారు కదా, పెట్టి పెట్టుకొని హీరోస్ లాగా చూసారు కదా. ఆ కోళ్ళని ఎట్లా తీస్తున్నారో అంతా పాపం. సో ఇది వచ్చేసి పోచమ్మ గుడి ఫ్రంట్ సైడ్, నేను మీకు చూపిస్తాను కదా. ఇదే ఇక్కడ అందరూ. ఇది వచ్చేసి పెద్ద మర్రి చెట్టు, చూసారు కదా. ఇది పోచమ్మ గుడి, చూడండి నేను మీకు చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ సైడ్ అన్నమాట, సైడ్కి ఇలా ఇవి ఉన్నాయి పెయింటింగ్స్. అండ్ ఇక్కడ ఒక దేవత ఉంది పైన అటు, చూసారు కదా. కమ్ ఆన్ చూడండి. అండ్ ఇది బ్యాక్ సైడ్, నేను మీకు చూపించాను కదా ఫస్ట్ బ్యాక్, ఇది బ్యాక్ సైడ్ అన్నమాట. ఇక్కడ పాము పెయింటింగ్ ఉంది. అండ్ ఇక్కడ ఒక దేవతది కూడా ఉంది, చూసారు కదా, కనిపిస్తుంది కదా పైన. సో నెక్స్ట్ ఇంకొక సైడ్ చూపిస్తాను మీకు. డప్పులు ఉన్నాయి, వేరే వాళ్ళు బోనం తీస్తున్నారు అన్నమాట. సో ఇక్కడ ఇంకొక శివుడిది పార్వతిది ఉంది పెయింటింగ్, పైన ఇంకొక దేవతది ఉంది, చూసారు కదా. ఇక్కడ ఏం రాశారో చాలా బాగుంది ఇక్కడ చూడండి. అండ్ సో మేము టెంపుల్కి వెళ్తున్నాము, బోనం పెట్టుకొని వెళ్తున్నాము చూడండి.
సో ఇక్కడ మా తమ్ముళ్ళు కోళ్ళని పట్టుకున్నారు.
మా తమ్ముళ్ళు వెనకాల చూసారు, నేను మా తమ్ముళ్ళ వెనకాల వెళ్తున్నాను. అండ్ మా మమ్మీ బోనం ఎత్తుకున్నది ముందట చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ చాలా మంది బోనాలు ఎత్తు ఎత్తుకున్నారు, చూసారు కదా. మా మమ్మీ గుడి చుట్టూ డప్పుల వెనకాల మేమందరం కలిసి తిరుగుతున్నాము. మా తమ్ముళ్ళు కోళ్ళు పట్టుకున్నారు. చూస్తున్నారు కదా, మేము డప్పుల వెనకాల వెళ్తున్నాము. సో మేము ఇక్కడ బోనం దించాము, చూస్తున్నారు కదా. అండ్ ఇక్కడ రైస్ ఒక ఇస్తార్లో వడ్డించి కర్రీస్ వేసి దేవునికి పెడుతున్నారు, చూస్తున్నారు కదా. చూస్తున్నారు కదా, పెట్టేశారు. అండ్ ఇక్కడ ఇన్ని గణం దీపాలు పెట్టారు, చూస్తున్నారు కదా. ఇక్కడనే చాలామంది పెడుతున్నారు ఇలా. సో గాయస్ మేమైతే తిన్నాం, ఇంకా అన్నీ అయిపోయాయి, కూర్చున్నాము. సో మా తమ్ముళ్ళు అన్ని షాప్స్ తిరిగి ఏం కొనుక్కున్నారో చూసారు కదా. జేసీబీ కొనుక్కున్నారు, అది ఏంటో మీకు తెలుసు అనుకుంటా. ముగ్గురు అదే కొనుక్కున్నారు, ఏం చేద్దాం అదే కొనుక్కున్నారు. ఇంకా అండ్ మా శ్రేయు అయితే ఎట్లా ఆడుకోవాలా దీంతో నన్ను చూస్తుంది, చూసారు కదా. మళ్ళీ దాన్ని అందులోనే ప్యాక్ చేసేసింది. సో మా మమ్మీ వాళ్ళైతే అంతా ప్యాక్ చేసేసి రెడీగా ఉన్నారు వెళ్ళేదందుకు. సో గాయస్ ఇదైతే ఈరోజటి నా వీడియో. చూసారు కదా, మేము బయలుదేరుతున్నాము, వర్షం పడేటట్టుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా చేయండి. Tata, bye bye.